TMREIS ఉపాధ్యాయ మిత్రులకు శుభ సాయంత్రం. ఈరోజు మన PRGTA తరపున మన TMREIS secretary sir గారిని కలవడం జరిగింది. సార్ చాలా టైం ఇచ్చి మన డిప్యూటీ సెక్రటరీ అడ్మిన్ గారితో కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ ప్రతి విషయం మీద కులంకుశంగా డిస్కషన్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా అరైజింగ్ వేకెన్సీస్, పే ఫిక్సేషన్స్, ఈ రివర్షన్ ప్రాసెస్ అనేది ఇన్ని రోజులు రివర్షన్ అని చెప్పారు. ఇప్పుడు ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ 1 వీక్లో రివర్షన్స్ మీద ప్లస్ పే ఫిక్సేషన్ మీద 1 వీక్లో, అంటే ఈ మండే రోజు కమిటీ స్టార్ట్ అయ్యి నెక్స్ట్ సాటర్డే వరకు రిపోర్ట్ ఇస్తుంది. 100% ఈ 1 వీక్ తర్వాత పే ఫిక్సేషన్స్ మరియు అరైజింగ్ వేకెన్సీస్ ప్రాసెస్ జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది. దీని మీద చాలా క్లియర్గా చెప్పారు. మిగతా మిత్రులు కూడా మాట్లాడతారు. 317 file, spouse, widow, medical grounds file sir దగ్గరికి రాలేదు, ఇన్ని రోజులు వచ్చాది అని చెప్పారు. 100% మండే రోజు సార్ తెప్పించుకొని మండే రోజు క్లియర్ అవుతుంది. Maybe Wednesday or Thursday postings కూడా ఇవ్వబడతాయి. డెప్యుటేషన్ ప్రాసెస్ గురించి అడగడం, sir already academic year start అయింది కాబట్టి దాని మీద ఏమీ నిర్ణయం తీసుకోలేదు అని చెప్పడం జరిగింది. డిసిప్లినరీ కేసెస్ మీద కూడా సారు మేడం గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. లిస్ట్ అవుట్ చేయండి, 1 ఇయర్ 2 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్నాయన్ని ఇమీడియట్లీ సాల్వ్ చేద్దాం, ఇమీడియట్లీ క్లియర్ చేద్దామని చెప్పారు. CCL Saturday రోజు, సండే రోజు, పబ్లిక్ హాలిడే రోజు మన టీచర్స్ వర్క్ చేస్తున్నారు, హాలిడే డ్యూటీస్. దానికి CCL గురించి సార్తో డిస్కస్ చేశాము. అది కూడా అకాడమిక్స్ నుంచి మెసేజ్ వస్తుంది కంపల్సరీగా. మేడం గారు చెప్పారు, అది ఫాలో అప్ చేసి మండే మెసేజ్ పెట్టించేటట్టు కంపల్సరీగా వస్తుంది. ఇంకా టెమ్రీస్లో పనిచేస్తూ ప్రమాదవశాత్తు చనిపోయిన వారికి family pension, CPS family pension దానికి కూడా సార్ కంపల్సరీ ఫాలో అప్ చేసి లిస్ట్ అవుట్ చేయమని చెప్పారు. అదేవిధంగా టెమ్రీస్ టు టెమ్రీస్లోనే జాబ్ చేస్తూ మళ్ళీ టెమ్రీస్లో హయ్యర్ క్యాడర్గా సెలెక్ట్ అయిన వాళ్ళకు కూడా పే ప్రొటెక్షన్ గురించి కూడా మాట్లాడాము. సార్ దాని గురించి చూస్తానని చెప్పారు. ఈ శాలరీస్ గురించి ప్రతి సంవత్సరం ప్రతి నెల మనకు 1వ తారీఖు శాలరీ వచ్చేటట్టు చూడమని చెప్పాము. 100% సారు మండే రోజు శాలరీస్ మనకు వచ్చేటట్టు చేస్తామని చెప్పారు. నెక్స్ట్ వీక్ కూడా, నెక్స్ట్ మంత్ కూడా ప్రతిసారి 5 లోపల శాలరీస్ పడేటట్టు చూస్తామని చెప్పడం జరిగింది. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వాళ్ళ PF amount కొన్ని కొన్ని ఏజెన్సీలు 1-1.5 ఇయర్ నుండి కూడా వేయడం లేదని చెప్పగా సారు ఈ గురువారం రోజు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్తోని మాట్లాడి జూమ్ మీటింగ్లో మాట్లాడి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అవన్నీ కూడా క్లియర్ అయ్యేటట్టు చూస్తామని తెలిపారు. ఇంకా BOG meeting గురించి, BOG meeting form చేసి, BOG form చేసి అందులో మన TMREIS బైలాస్ని ఎడిట్ చేసుకొని అమెండ్ చేసుకొని మన గ్రేడ్ 1 ప్రిన్సిపల్ శాంక్షన్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ పనిచేస్తున్న గ్రేడ్ 2 ప్రిన్సిపల్స్ మరియు జేఎల్స్కి గ్రేడ్ 1 ప్రిన్సిపల్ పదోన్నతి ఇవ్వాలి. ప్లస్ ఇంకా దాంతోపాటు PGT, TGT Hindi to PGT Hindi ఒక క్రియేట్ చేసుకొని వాళ్ళకు కూడా ప్రమోషన్స్ ఇవ్వాలి. సోషల్ వెల్ఫేర్లో మొన్న ఇష్యూ చేసినటువంటి ఆర్ట్ టీచర్స్, క్రాఫ్ట్ టీచర్స్ మరియు లైబ్రేరియన్స్, పీఈటీ వాళ్ళకు క్రాస్ ప్రమోషన్ ఛానల్ మరియు వాళ్ళకు ఇంకా అర్హత తగ్గట్టు అప్గ్రేడేషన్ కూడా చేయాలని సార్ కోరాము. దాని మీద కంపల్సరీ సుదీర్ఘంగా ఒక చర్చ పెట్టి దాని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఇంకా చాలా విషయాలు మేము రిప్రజెంటేషన్లో పొందుపరిచాము, మీరు చూడొచ్చు. ఈరోజు ఈ మీటింగ్కి వచ్చిన వారిలో మేము ఏం చేశామంటే ఒక మిత్రుడిని, ఒక టీచర్ టీజీటీ తెలుగు నుండి, టీజీటీ మ్యాథ్స్ నుండి మరియు 19 మన జేఎల్ నుండి మరియు మన పే ఫిక్సేషన్ కొరకు వాళ్ళని అందరినీ కూడా సార్తో మాట్లాడించడం జరిగింది. వాళ్ళు ఒక్కటే చెప్పారు, వాళ్ళ మాటల్లో కూడా వినొచ్చు మీరు. 100% టెమ్రీస్లో పాతగా ఎలా అయితే మీకు టైమ్లీ ఏం రావాలో అవన్నీ కూడా నేను చేస్తాను, కొంచెం టైం ఇవ్వండి నాకు. 100% స్టాఫ్ వెల్ఫేర్లో ఎక్కడ కూడా వెనకబడమని చెప్పారు. నేను మా మిత్రులను ఇప్పుడు నెక్స్ట్ టీజీటీ మ్యాథమెటిక్స్ are తెలుగును మాట్లాడాలని కోరుతున్నాను.
Okay, good evening everyone. Dilip అన్న చెప్పినట్లుగా మరి ఇవన్నీ విషయాల గురించి మేము PRGTA తరఫున మేము సార్తో మాట్లాడడం జరిగింది. ఎస్పెషల్లీ మేము మాట్లాడేది ఏంటంటే అరైజింగ్ వేకెన్సీస్ గురించి, అది ఎందుకు జరిగింది అని కూడా సార్ క్లియర్గా మమ్మల్ని అడగడం జరిగింది. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాము. ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు సార్ దానికి సానుకూలంగా స్పందించారు. 1 వీక్లోనే ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. సో కాబట్టి ఏ సమస్య అయినా సరే పరిష్కారం ఖచ్చితంగా త్వరలోనే మీకు అందజేస్తాం. 3 నెలల్లో జీరో ప్రాబ్లం ఉండేటట్టుగా చూస్తామని సార్ మనకి ప్రామిస్ చేశారు. కాబట్టి సార్ కూడా ధన్యవాదాలు తెలుపుతూ thank you so much.
Telugu. శుభ సాయంత్రం ముందుగా అందరికీ. అయితే ఇప్పుడు ఈ సందర్భంగా ముందుగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వేమిరెడ్డి దిలీప్ రెడ్డి గారికి ధన్యవాదాలు. సారు ఈరోజు మాకు డైరెక్ట్ సెక్రటరీ గారి దగ్గరనే తీసుకుపోయారు. ముఖ్యంగా నేను సార్ని TGT Telugu, TGT maths sir, మేము 18 బ్యాచ్ TSPSC batch, మాతో పాటు వచ్చిన వేరే సొసైటీలో జేఎల్స్ అయిపోయారు సార్, మేము టీజీటీగానే ఉన్నామంటే సారు ప్రెసిడెంట్ గారు దానికి కూడా వాళ్ళు కల్పించుకొని సెక్రటరీ గారిని వివరించారు. సెక్రటరీ గారు ఈ 1 వీక్లో, ఒక వీక్లో దానిపైన చర్చించి ఖచ్చితంగా ఈ 2 లేదా 3 నెలల్లో ఖచ్చితంగా మీకు ప్రమోషన్ ఇస్తామని సెక్రటరీ గారి ముంగట, మన దిలీప్ రెడ్డి గారి ముంగట హామీ ఇవ్వడం జరిగింది. నేను ఈరోజు నాకు హ్యాపీ ఏంటంటే ప్రమోషన్ ఖచ్చితంగా వస్తుందని నేను నమ్ముతున్నా. ఎందుకంటే అంత మంచిగా సెక్రటరీ సార్ మాకు మేము అడిగిన ప్రతి జవాబు ప్రశ్నకి ఆయన జవాబు ఇవ్వడం జరిగింది. సార్ మీ అందరికి కూడా ముఖ్యంగా దిలీప్ సార్ లేకుంటే ఆ స్థాయికి పోలేమేమో అనిపించింది. ఎందుకంటే సార్ అడిగిన ప్రతి ప్రశ్నకు సెక్రటరీ సార్ ఎంతో కూలంకషంగా ఓపికగా సమాధానం ఇచ్చిన అది నాకు నచ్చింది. ఇంకోటి, టీజీటీ టు పీజీటీ ఖచ్చితంగా ఇస్తామని అనడం ఇది చాలా సంతోషకరం. కాబట్టి మీ అందరికీ, ముఖ్యంగా దిలీప్ రెడ్డి సార్కి thanks so much sir. ఎందుకంటే మా ప్రశ్నను, మా యొక్క గొంతును మీరు మాతో పాటు మీరు వినిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు.
TMREIS ఉపాధ్యాయ మిత్రులకు శుభ సాయంత్రం. ఈరోజు TMREIS ఉపాధ్యాయ మిత్రులకు శుభ సాయంత్రం. ఈరోజు PRGTA రాష్ట్ర అధ్యక్షులు వేమిరెడ్డి దిలీప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. ఉపాధ్యాయులకు సంబంధించిన వివిధ సమస్యల గురించి ఈరోజు కూలంకషంగా చర్చించబడింది. అందులో భాగంగా గత సంవత్సరం ప్రమోషన్ పొందినటువంటి వివిధ క్యాడర్లో ఉన్న ఉపాధ్యాయ మిత్రులందరికీ ఒక్కొక్క ఒక్కొక్క ఇంక్రిమెంట్ కలపడం జరిగింది. అది FR 22A ప్రకారము ఒక ఇంక్రిమెంట్ ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు పే ఫిక్సేషన్ చేయమని అడగడం జరిగింది. ఆ రెండు FR 22A, FR 22B రెండు కలిపి ఫిక్సేషన్ సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్, ఇండివిజువల్ ప్రొసీడింగ్స్ ఈ వారంలో ఇస్తామని చెప్పేసి సెక్రటరీ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ ఉపాధ్యాయ మిత్రులందరూ, ప్రమోషన్ పొందిన ఉపాధ్యాయ మిత్రులందరికీ సంతోషం వ్యక్తం చేస్తున్నాం. వాళ్ళ
Very good evening everyone. ఈరోజు 2019 జేఎల్స్కి సంబంధించిన ప్రమోషన్ విషయం గురించి దిలీప్ రెడ్డి సార్ సెక్రటరీ సార్కి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సార్ దీనికి సొల్యూషన్గా బీఓజీ కండక్ట్ చేసి దాంట్లో ఉన్న ఇష్యూని సాల్వ్ చేయాల్సిందిగా సార్కి రిక్వెస్ట్ చేశారు. సెక్రటరీ సార్ కూడా చాలా సానుకూలంగా దానికి ఆన్సర్ చేశారు. ఒక 5 మెంబర్ కమిటీని నియమించడం జరిగింది ఈరోజు. సో 5 మెంబర్ కమిటీ తర్వాత ఒక 3 మంత్స్లో ఈ ఇష్యూకి ఒక సొల్యూషన్ తీసుకొస్తా అని చెప్పేసి సెక్రటరీ సార్ తెలియజేయడం జరిగింది. సో 2019 జేఎల్స్ తరపున దిలీప్ రెడ్డి సార్కి thanks చెప్తున్నాను. Thank you sir.
జై పిఆర్.
జై పిఆర్.